ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పుడెప్పటి నుంచి ఎదురు చూస్తున్న 4016 రూపాయలు, 6016 రూపాయలకు సంబంధించి మంత్రి సీతక్క అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా వీరికైతే ఇవ్వనున్నారనమాట. ఎవరికి ఇవ్వబోతున్నారు, ఏ తేదీ నుండి, సివిల్ స్కోర్ పైన రాజీవ్ వికాసం సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే కీలక ప్రకటన అయితే చేశారు కదా. అయితే గైడ్లైన్స్లో కంపల్సరీ అని పేర్కొనడం సర్కారు అవసరం లేదన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎలాంటి ఆదేశాలు రాలేదంటూ అధికారులు. సివిల్ స్కోరు పరిశీలనకు బ్యాంకర్లు రేపటితో గడువు అయితే ముగుస్తుంది. అయోమయంలో రాజీవ్ వికాస్ పథకం దరఖాస్తులు నిరుద్యోగ యువతలకు సంబంధించి యువతి యువకులకు అందరికీ కూడా పాన్ కార్డ్ ఆధారంగా సివిల్ స్కోర్ అనేది ఉంటేనే చెక్ చేసి దాని ప్రకారం ఇస్తామని చెప్పే ప్రయత్నం జరిగింది అన్నట్టు ఇక్కడ వార్తా కథనాలు అయితే అందుతున్నాయి. ఎందుకంటే ఆ జీవోలు అయితే అదే విధంగా ఉందట, ఎలాంటి ఆదేశాలు రాలేదని. మరోవైపు ఈ నెల 17లోగా దరఖాస్తులు సివిల్ స్కోర్ పరిశీలించి బ్యాంక్ కన్సల్టెన్సీ అందజేయాలని ఆదేశాలు ఉన్నట్లు బ్యాంకర్లు అయితే చెప్తున్నారు. 5 లక్షల యూనిట్లు 16 లక్షల పైగా అప్లికేషన్ రావడంతో ప్రభుత్వం వివిధ రంగాల్లో స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చిన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ యూనిట్లను పెట్టుకునేలా ఎంకరేజ్ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. సో ఇందుకు సంబంధించి 5 లక్షల మందికి శాంక్షన్ చేస్తామని ప్రకటించి దీంతో ఆన్లైన్లో భారీ నిరుద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు. బ్యాంక్ కన్సెంట్ ఇస్తేనే స్కీమ్ కింద యూనిట్ కాస్ట్ బట్టి 100 నుంచి 700% రాష్ట్ర సర్కార్ సబ్సిడీ అయితే ఇస్తుంది. ఇక మొత్తం బ్యాంకు శాంక్షన్ చేస్తుండగా ఇక్కడ సమస్య తలెత్తింది. దరఖాస్తుదారు సివిల్ స్కోర్ ఆధారంగా బ్యాంకు లోన్లు ఇస్తున్నాయి. రాజీవ్ వికాస్ గైడ్లైన్స్లో కూడా అలాగే పేర్కొనడంతో ఇబ్బందులు వచ్చి పడ్డాయి. నిరుద్యోగుల యువతకు లోన్లు మంజూరు చేసే ముందు బ్యాంకింగ్ వారి రికార్డులు, అప్పులు చెల్లింపుల సామర్థ్యం, గత రుణాల చరిత్రను అయితే పరిశీలిస్తారనమాట. సో ఇక ఈ రకంగా అయితే ఉంది. మరి ప్రభుత్వం అనేది మరొక కీలక అప్డేట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. దీనిపైన ఉద్యోగులు ఎదురు చూస్తున్నారన్నమాట. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వ నెల కూడా 1వ తారీఖు నుంచి 10 తారీఖు పెన్షన్లు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. నాలుగో వారం వల్ల ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆసరా పెన్షన్ రాక కూలీలు ఖర్చులకు ఇవ్వడం లేదని చెప్పేసి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లే అందరికీ నుంచి మనకు ఈ నెల నుంచి నాలుగో వారం ఇచ్చి వచ్చే నెల జూన్ లో మొదటి వారం నుంచి కొత్త విధానం, కొత్త మార్పులు అయితే చేయబోతున్నారట. 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు ప్రభుత్వం అందించాలని భావిస్తుంది. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగా ఆసరా చేయూత పెన్షన్ లో దాదాపు 2,50,000 మందికి కొత్త పెన్షన్లు అనేది ప్రభుత్వం కల్పించనుందనమాట. సెర్ఫ్ అధికారుల విజ్ఞప్తుల ఆధారంగా సంబంధించి ప్రత్యేకంగా వెబ్సైట్ కూడా ఆన్ చేయబోతున్నారట. రకంగా అంటే 3 నెలల పెన్షన్ తీసుకోకుండా చాలా మంది దూర ప్రాంతాలకు వెళ్లారు. దాంతో పాటు హోల్డ్లో పడ్డాయన్నమాట. కొంతమంది చనిపోయిన భార్యకు వితంతు పెన్షన్ రావాలా, అట్లా రాకుండా అయితే మిగిలిపోయాయన్నమాట. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చెప్పే ప్రయత్నం జరిగింది. ఇక వచ్చే నెల జూన్ నుండి తారీఖు వరకు యాప్ అయితే క్రియేట్ చేయబోతున్నారట. అవి అందుబాటులో ఉండబోతున్నాయి. ఫేస్ ద్వారా ఫింగర్ ప్రింట్ లేకుండానే డబ్బులు చేతికి అయితే అందించబోతున్నారు. పంచాయత్ సెక్రటరీకి అయితే కీలక అప్డేట్ అయితే అందుతున్నారు. సంబంధించిన పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ఇప్పుడు మే నెల వచ్చింది, మనకు ఏప్రిల్ మంత్ పెన్షన్ అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. ఈ నెల మరొక 20 తారీఖు నుంచి మనకు అనేది 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్ అయితే అందుతున్నాయండి. 4016 రూపాయలు బ్యాంక్ ఖాతాలు అదేవిధంగా పోస్ట్ ఆఫీసులో అయితే జమ చేయనున్నారనమాట. వీళ్ళకి సంబంధించి కొలిక్కి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. రెండో విడత సంబంధించి చాలా చోట్ల అయితే ఆల్రెడీ గ్రామాల వారీగా లిస్ట్ అనేది రిలీజ్ చేస్తున్నారు. కొన్ని జిల్లాలు ఇంకా లేట్ అవుతుంది. సో మొత్తానికి ఈ నెల చివరి ఆఖరికల్లా వీళ్ళకి సంబంధించి అదేవిధంగా రైతు భరోసా సొమ్ము అనేది నిధులు అనేది ప్రభుత్వం జమ చేయాలని 19 తారీఖున ఆసరా పెన్షన్లకు సంబంధించి కేబినెట్ మీటింగ్ అయితే ఉండబోతున్నట్లు వివిధ పథకాలు ఇప్పటివరకు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఉద్యోగులు అన్ని రకాల వాటిపైన చర్చించే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుందన్నమాట.